నమస్తే, welcome to NEWS 8. 134 ఏళ్లుగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను ఓ దేవుడిగా కొలుస్తున్నారని ఎస్సీ ఎస్టీ రైట్స్ ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు బాల పెద్దన్న కొనియాడారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా అనంతపురం నగర శివారులోని రాజీవ్ కాలనీ పంచాయతీలోని భీమరావు అంబేద్కర్ కాలనీలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాజీవ్ కాలనీ పంచాయతీ సర్పంచ్ ఆసాబి పాల్గొని అంబేద్కర్ కు నివాళులర్పించారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం లేని భారతదేశాన్ని మనం ఊహించలేమని బాలపెద్దన్న అన్నారు. ఇవాళ అన్ని వర్గాలను సమానంగా చూస్తున్నారంటే అది కేవలం అంబేద్కర్ చలవేనన్నారు. అంబేద్కర్ కేవలం దళితులకు మాత్రమే ఆరాధ్యుడు కాదని ప్రతి ఒక్క కులానికి ఆయన ఒక స్ఫూర్తి ప్రదాత అని అభిప్రాయపడ్డారు.
ఈరోజు
ఉన్న వచ్చినాయి
దేశవ్యాప్తంగా 29 రాష్ట్రాలు, 6 కేంద్రపాలిత రాష్ట్రాలు, యావత్తు 140 కోట్ల మంది ఈ భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతిని అత్యంత వేడుకలుగా ఆయన జన్మించినటువంటి 1891 నాడు ఆయన మరి బాంబే, తర్వాత మధ్యప్రదేశ్, ఇతర కొన్ని రాష్ట్రాల్లో మరి ఆయన సంబంధించినటువంటి కుటుంబీకులు నేటికి ఉన్నారు.
కాలనీలు
మరి ఇప్పటికి 1891 నుంచి ఈ రోజుకి దాదాపు 134 సంవత్సరాలైంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జన్మించి. మరి ఆయన భారత రాజ్యాంగంలో 448 ఆర్టికల్సు, దాదాపు 12 షెడ్యూల్స్, 25 వాల్యూమ్స్, 25 భాగాలుగా ఈరోజు భారత రాజ్యాంగాన్ని నిర్మించి ఈరోజు 196 దేశాల్లో తర్వాత చాలా ప్రపంచ జ్ఞానిగా అని చెప్పేసి ఐక్యరాజ్య సమితి కూడా చాలా మరికి అరుదైనటువంటి గౌరవం దక్కింది అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన ఒక జ్ఞాని. మరి ఆయన వల్ల ఈరోజు మరి 448 ఆర్టికల్స్లో ఎస్సీ ఎస్టీలకు సంబంధించి 348 ఆర్టికల్లో మరి జాతీయ ఎస్సీ కమిషన్ అనేది ఏర్పాటు కావడము, తద్వారా భారత రాజ్యాంగ పరంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి సంబంధించినటువంటి అన్ని వర్గాలకు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా మరి అనేక చట్టాలు కూడా మహిళలకు అనేక రక్షణ చట్టాలు కూడా తీసుకురావడంలో మరి ఆయన చేసినటువంటి కృషి ఈరోజు అభినందనీయం అనేది ప్రతి ఒక్కరూ గుండెల్లో పెట్టుకోవాల్సినటువంటి విషయము. మరి ఆయన యొక్క జయంతిని పురస్కరించుకొని ఈరోజు మనము బడుగు బలహీన వర్గాలైనటువంటి పేదలము ఒక పండుగ, ఒక వాతావరణంగా ఈరోజు మనం ఇక అన్నదాన కార్యక్రమాన్ని, జయంతి ఉత్సవాల్ని మరి ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమానికి మరి రాజీవ్ కాలనీ పంచాయతీ సర్పంచ్ అయినటువంటి ఆశాబీ గారు కూడా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మరి ఈ కాలనీకి సంబంధించి మరి రాజీవ్ కాలనీ పంచాయతీలో మరి 4 గ్రామాల్లో మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. తర్వాత అందులో భాగంగా వాటర్కి సంబంధించి ప్రాజెక్టు కూడా దాదాపు 2 కోట్ల రూపాయలు కూడా ఈ పంచాయతీలో ఈ యొక్క 2-3 నెలల లోపల ఆశాబీ గారు కూడా అభివృద్ధిలో చాలా ముందుగా శాంక్షన్ చేపించి ఓవర్ హెడ్ ట్యాంకులు పెట్టించి మరి ఇంటింటికి కుళాయిలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి సంకల్పంతో అభివృద్ధి దశ దిశలో నిర్దేశంగా కూడా ముందుకు పోతున్నారు. అందులో భాగంగా ఈ కాలనీకి సంబంధించి కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ అన్నదాన కార్యక్రమానికి మరి ప్రజలందరూ కూడా వచ్చి తర్వాత ఆయన జయంతిని స్మరించుకుంటూ ఆనందంగా జరుపుకోవాలని చెప్పేసి నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్. నా పేరు సాకే బాలపెద్దన్న. నేను ఆంధ్రప్రదేశ్ SC ST rights forum అధ్యక్షులుగా నేను కొనసాగుతున్నాను.
రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీలో ఇక్కడ శివాలయం దగ్గర ఉన్న భీమరావు కాలనీ అంటే ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ నివసించే వాసులందరూ కూడా పని చేసుకొని తినేవాళ్ళే కాబట్టి వీళ్ళందరికీ కూడా మంచి జరగాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా 134 జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా పండగలాగా భావిస్తారు. ఎందుకంటే అంత పెద్ద మహనీయుల్ని మనము గుర్తు చేసుకోవాలంటే మనం అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మనకు అంత స్థాయి లేదు. ఎందుకంటే వాళ్ళు ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో ఉద్యమాలు చేసి, చదువు లేని వాళ్ళకి చదువు చెప్పించి, దళితులను కూడా బయటకు పిలిపించి వాళ్ళకందరికీ కూడా చదువు చెప్పించినారు మహనీయులు వాళ్ళు. వాళ్ళని గుర్తు చేసుకోవాలంటే మనం ఎన్నో జన్మలు ఎత్తి ఉండాలన్నమాట. ఎందుకంటే మనకి అంత అదృష్టంగా భావించాలి. ఇప్పుడు రాష్ట్రం అంతా కూడా ప్రొద్దుటి నుంచి సాయంత్రం వరకు కూడా ప్రతి చోట ఆయన్ని స్మరించుకుంటూ ఆయన ఫోటో పెట్టి నివాళులు ఆయనకి జయంతి సందర్భంగా మన పిల్లలకి పుట్టినరోజు ఎట్లయితే చేసుకుంటామో, మనము ఉగాది, రంజాన్, దసరా ఎట్లయితే చేసుకుంటామో అంతే భావిస్తూ కూడా అన్ని చోట్ల కూడా పండుగలాగా ఆయనకి జయంతి తెలియజేస్తున్నారు. కాబట్టి ఆయన ఎప్పుడు కూడా ప్రజల వద్దనే పాలన అని చెప్పేసి ఆయన ప్రతి ఒక్కరిని కూడా చూస్తూనే ఉంటారు. ముఖ్యంగా పేదవాళ్ళంటే అతనికి చాలా అభిమానము. ఎక్కడుండే వాళ్ళన్నీ కూడా ఆయన ఒక చోటుకు చేర్చి కూడా రాజ్యాంగం ముఖ్యమైన పాయింట్ ఏంటంటే రాజ్యాంగం పేదలు పేదలుగానే ఉండకూడదు అనేది. ఒకటి పేదరికం ఇట్లనే ఉండిపోతుంది, పేదరికం మారదు, మనం ఇట్లనే ఉండాలని చెప్పేసి కూడా లాస్ట్లో ఏమనిందంటే తను ఒకటే మంచి ఆలోచన ఆమెకి, పేదరికం మారుతుంది ఖచ్చితంగా, ఆయన స్మరించుకుంటే ఆయన ఆశీస్సులు అందరికీ ఉంటాయి. కాబట్టి పేదవాళ్ళందరూ కూడా.